om shanti. మురళి తారీఖు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు ముక్తినిప్పించే ఆధ్యాత్మిక గుప్తమైన ఆత్మిక సైన్యం. మీరు ఈ మొత్తం ప్రపంచమంతటికీ ముక్తినిప్పించాలి. మునిగిపోయిన నావను తీరానికి చేర్చాలి. ప్రశ్న: సంగమయుగంలో తండ్రి కల్పమంతటిలో ఎప్పుడూ లేని ఎలాంటి విశ్వవిద్యాలయాన్ని తెరుస్తారు? జవాబు: రాజ్య పదవిని ప్రాప్తి చేసుకునే చదువును చదువుకునే గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ లేక కాలేజీని సంగమయుగంలో స్వయంగా తండ్రే తెరుస్తారు. ఇటువంటి యూనివర్సిటీ మొత్తం కల్పమంతటిలో ఎప్పుడూ ఉండదు. ఈ యూనివర్సిటీలో చదువుకొని మీరు డబల్ కిరీటధారులైన రాజాది రాజులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: ఆత్మిక ముక్తి సైన్యంగా తయారై స్వయానికి సర్వులకు సత్యమైన మార్గాన్ని చూపించాలి. మొత్తం ప్రపంచానికి విషయ సాగరం నుండి ముక్తినిప్పించేందుకు తండ్రికి సహకరించే సంపూర్ణ సహాయకారులుగా అవ్వాలి. రెండవది, జ్ఞానయోగాలతో పవిత్రంగా అయ్యి ఆత్మను అలంకరించుకోవాలి, శరీరాలను కాదు. ఆత్మలు పవిత్రంగా అయితే శరీరాలు స్వతహాగానే అలంకరింపబడతాయి. వరదానము: దూరమయ్యేందుకు బదులు ప్రతి సెకండు తండ్రి సహాయాన్ని లేక ఆధారాన్ని అనుభవం చేసే నిశ్చయ బుద్ధి విజయీ భవ. వివరణ: విజయీ భవ యొక్క వరదాని ఆత్మలు ప్రతి సెకండు స్వయాన్ని ఆధారం క్రింద ఉన్నామని అనుభవం చేస్తారు. వారి మనస్సులో సంకల్ప మాత్రంలో కూడా ఆధారం లేమి లేక ఒంటరితనం అనుభవం కాదు.
ఎప్పుడూ వారికి ఉదాసీనత లేక అల్పకాలిక హద్దు యొక్క వైరాగ్యం రాదు. వారు ఎప్పుడూ ఏ కార్యం నుండి, ఏ సమస్య నుండి, ఏ వ్యక్తి నుండి దూరమవ్వరు. కానీ ప్రతి కర్మ చేస్తూ, సమస్యను ఎదుర్కొంటూ, సహయోగిగా అవుతూ బేహద్ వైరాగ్య వృత్తిలో ఉంటారు. స్లోగన్: ఒక్క తండ్రి కంపెనీలో ఉండండి మరియు తండ్రినే తమ కంపానియన్గా చేసుకోండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజుటి ప్రయోగం: దివ్య బుద్ధి రూపీ విమానం ద్వారా అన్నిటికంటే ఉన్నతమైన శిఖరం యొక్క స్థితిలో స్థితమై అవ్యక్తవతనవాసిగా అయ్యి విశ్వంలోని సర్వాత్మల పట్ల శుభ భావన మరియు శ్రేష్ఠ కామనల సహయోగపు అలను వ్యాపింపచేయండి. యోగం యొక్క ప్రయోగం ద్వారా దుఃఖీ అశాంతి ఆత్మలకు శాంతి మరియు శక్తుల సకాష్ని ఇవ్వండి. అచ్చా, ఓం శాంతి.